అధికారులకు పురపాలక చైర్మన్, వైస్ చైర్మన్ లపై అవిశ్వాస పత్రాలు అందజేసిన ఎమ్మెల్యే విజయచంద్ర. పార్వతీపురం పురపాలక కౌన్సిల్ ఎన్నికై నాలుగేళ్లైనా ఇప్పటి వరకు వారి తీరులో మార్పు రాలేదని ఎమ్మెల్యే విజయచంద్ర అన్నారు. సోమవారం పురపాలక చైర్మన్, వైస్ చైర్మన్ల అవిశ్వాస తీర్మాన పత్రాలను జేసీ శోభిక, కమిషనర్ వెంకటేశ్వర్లకు అందజేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. వైకాపా హయాంలో ఏర్పాటైన కౌన్సిల్ పట్టణ అభివృద్ధిలో పూర్తిగా విఫలమైందన్నారు. ప్రజలకు ఎన్నో హామీ ఇచ్చి కౌన్సిలర్గా ఎన్నికై వార్డుల అభివృద్ధికి ఏమీ చేయలేకపోతున్నామన్న అసంతృప్తి చాలా మందిలో ఉందన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను నచ్చి కొంతమంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారని ఎమ్మెల్యే తెలిపారు. అందరం కలిసి పట్టణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్న ఉద్దేశంతో అడుగులు ముందుకు వేస్తున్నామని ఎమ్మెల్యే విజయచంద్ర అన్నారు. అవిశ్వాస తీర్మాన పత్రాలను అధికారులకు అందజేయడం జరిగిందని, వారు ఏదో ఒకరోజు సమావేశం ఏర్పాటు చేస్తారని ఎమ్మెల్యే తెలిపారు. ఆ సమావేశంలో ఎక్కువ మంది కౌన్సిల్ సభ్యులు ఎవరికి మద్దతుగా ఉంటారో వారికి సంబంధించిన వారు చైర్పర్సన్, వైస్ చైర్మన్ గా ఎన్నికవుతారని ఎమ్మెల్యే తెలిపారు. అందరి ఉద్దేశం పట్టణం అన్ని విధాల అభివృద్ధి చెందాలని పేర్కొన్నారు. ముందుగా జేసీ శోభికకు అవిశ్వాస తీర్మాన పత్రాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జయప్రకాష్ నారాయణ, ద్వారపురెడ్డి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు, వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే విజయచంద్ర గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై.
రైట్, అందరికీ నమస్కారం. మున్సిపల్ ఎలక్షన్స్ అయ్యి 4 సంవత్సరాలు గడిచి ఇంతవరకు పార్వతీపురంలో ప్రాపర్గా ఇప్పుడున్న మున్సిపల్ చైర్పర్సన్ ద్వారా ప్రాజెక్ట్స్ కానీ ఒక ట్రాన్స్పరెన్సీ కానీ ప్రాపర్గా లేదని మెజారిటీ అంటే 2/3 30 మందిలో 20 మంది ఆమె వద్దని ఎన్సీ నో మోషన్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. దానికి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి, ఆల్రెడీ కలెక్టర్ గారు లేరు కాబట్టి జేసీ గారికి ఇవ్వడం కూడా జరిగింది. త్వరలో ఒక అధికారిని నియమించి మళ్ళీ బల నిరూపణ కోసం ఒకరోజు ప్రకటిస్తారు. ఆ రోజు ఎవరికైతే మెజారిటీ ఉందో, ఎవరైతే ఫిజికల్గా ఉంటారో వాళ్ళని ఆ పార్టీ వాళ్ళకి ఖచ్చితంగా మళ్ళీ చైర్పర్సన్ ఎన్నుకోవడానికి, వైస్ చైర్పర్సన్లు కూడా ఎన్నుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మన నినాదం ఒకటే, ఎప్పుడు కూడా పార్వతీపురం మిగతా జిల్లాలతో అభివృద్ధిలో ముందుండాలని, ఎవ్వరు కూడా అభివృద్ధిని ఆపకూడదని ఒక ఉద్దేశమే. అయితే ఇన్ని రోజులు కూడా ఆలోచించాం, వాళ్ళు మారుతారేమో, వాళ్ళు కూడా అభివృద్ధిలో పాలు పంచుకుంటారేమో అనుకున్నాం. కాకపోతే కుక్కతోక వంకరని మరొకసారి నిరూపించుకున్నారు వాళ్ళు. సో అభివృద్ధికి ఆటంకం అయితే ఎక్కడ సహించేది లేదు. అందుకనే మొత్తం కూడా కౌన్సిలర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వార్డులో అభివృద్ధిని కోరుకుంటూ వాళ్ళు కూడా బాగుండాలి, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, ప్రజలు ఎన్నుకోవడం ద్వారా మేము ప్రజలకు తిరిగి ఏమి ఇస్తున్నాం అనే ఒక ఉద్దేశంతో అందరూ కూడా స్వచ్ఛందంగా పార్టీలోకి రావడం చాలా హర్షణీయం, అభినందనీయం. చంద్రబాబు నాయుడు గారి విజనరీ, ఎన్డీఏ కూటమి చేస్తున్న అభివృద్ధిని చూసి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నుంచి పార్వతీపురం మున్సిపాలిటీ కూడా అభివృద్ధిలో మిగతా మున్సిపాలిటీకి పోటీ ఇస్తుందని, దానికి ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా మద్దతు ఇస్తుంటూ ఉంటుందని, అందులో నేను భాగస్వామిని అయి ఉంటానని, వీళ్ళందరితో పాటు ఒక అన్నగా వీళ్ళందరితో పాటు ముందుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారి విజనరీ డాక్యుమెంట్ ఏదైతే 2047లో పార్వతీపురం మున్సిపాలిటీ కూడా ఆ అభివృద్ధిలో మేము కూడా పోటీ పడతామని మరొకసారి తెలియజేస్తూ, మీ అందరికీ వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.